హాయ్, హలో, నమస్తే, welcome to Veekshana TV. నేను మీ ముని. మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం నారాయణపురం గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ప్రజలు సమస్యలను అడిగి తెలుసుకుందాం. అలాగే సమస్యల గురించి స్థానిక సర్పంచ్ గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామనే కార్యక్రమమే ఈ మన ఊరు మన బాధ్యత కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే గ్రామంలో సందర్శించే క్రమంలో ఇక్కడ చూసుకోవచ్చు, ఆయుష్మాన్ భారత్ కింద విలేజ్ క్లినిక్ నిర్మాణం చేపట్టారు. నిర్మాణం చూసుకోవచ్చు, ఇక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అని చెప్పేసి పెద్దగా నిర్మాణం అయితే చేశారు. ఈ ప్రాంగణం ఒకసారి చూసుకోవచ్చు, మొత్తం చెత్త చెదారతో నిండిపోయి మొత్తం ఒక దిబ్బగా మారిపోయింది. ప్రజలైతే ఎలా దిబ్బగా వాడుకుంటారో ఆ దిబ్బగా మొత్తం ఈ విలేజ్ క్లినిక్ చుట్టూ పేరుకుంది. అయితే ప్రస్తుతం భవనం మొత్తం పూర్తయింది. పూర్తయినా కూడా ఈ భవనాన్ని వాడుకలోకి అయితే అధికారులు అయితేనేమో నాయకులు అయితేనేమో తీసుకురాలేకపోయారు. అసలు ఒకసారి మీకు విలేజ్ క్లినిక్ లోపల ప్రాంగణం చూపించే ప్రయత్నం చేస్తాం, వెళ్దాం రండి. ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం, మనం నిల్చున్నది విలేజ్ క్లినిక్, నారాయణపురం గ్రామంలో ఉన్నటువంటి విలేజ్ క్లినిక్. ఈ విలేజ్ క్లినిక్ లో చూసుకోవచ్చు, మొత్తం కర్ణాటక టెట్రా ప్యాకెట్లతో నిండిపోయింది. దీన్ని ఎలాంటి వాడుకలో లేకుండా ఇక అధికారులు అయితేనేమి నాయకులు అయితేనేమి ఉంచారు. అసలు ఎందుకు ఈ భవనాన్ని ఇలా ఉంచారనేది తెలియదు. వాస్తవానికి ఈ విషయం కూడా మనం సర్పంచ్ తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నారాయణపురం సార్.
ఏం పేరమ్మా?
పేరు శివమ్మ సార్.
ఏమ్మా మీ సమస్యలు ఏమి?
మాకు నీళ్ళు లేవు సార్, నీళ్ళు లేవు. ఇట్లా బజార్లో లైట్లు లేవు, మబ్బులు పాములు దండిగా వస్తాయి సార్. ఇక్కడ బావి ఉండేదానికి పరిస్థితులు బాగాలేవు సార్. ఇక్కడ అందరిని వచ్చిన టీడీపీ వాళ్ళు ఉన్న వాళ్ళు రెండు సార్లు అడిగితే కూడా ఒక్కరు పట్టించుకోలేదు.
ఎన్ని రోజుల నుంచి ఉందా మీకు సమస్య?
ఇండ్లు పోయి అడిగినాం సార్. మాకు 15 సంవత్సరాల నుంచి ఉంది సార్.
ఏం నీళ్ళ సమస్య?
నీళ్ళ సమస్య ఉంది, లైట్ల సమస్య ఉంది, ఇంకా అన్నీ ఉండే సార్. ఏమంటే మేము పట్టించుకోరు ఎవరు అని ఇంకొకే ఉన్నాం. ఇంకా అన్ని రాజకీయాలను అడిగినాం సార్. నీళ్ళు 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 అని ఒక్కరు మాకు చూపారు సార్. ఓట్లు అడిగేటప్పుడు 4 రోజులకు ఒకసారి వస్తే కూడా 200 వచ్చినా సార్ నేను అయిపోయా.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు?
నీళ్ళు లేవు.
ఎక్కడ వాళ్ళు మీరు తెచ్చుకోవాలి?
గర్జపూడికి పోవాలి సార్.
వీటికి నడిచి రావాలి.
అక్కడ ఇడిస్తే తక్కువ బండి తీసుకుని పోవాలా, మళ్ళీ నింపుకుని రావాలా. నువ్వు ఒక 3 సార్లు 4 సార్లు చేను పోకుండా తెచ్చేసుకుని చేను పోవాలి.
సర్పంచ్కి ఏం అడగలేదా? నీళ్ళు వాటర్
మళ్ళీ పైపులు వేసినాడు కదా సార్, వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు తెప్పిస్తానమ్మా గ్యారెంటీ అన్నాడు ఈసారి సర్పంచ్
ఎవరు ఎవరు సర్పంచ్?
పురుషోత్తం సార్, పురుషోత్తం రెడ్డి. వస్తాయి, వస్తే చాలు సార్, వస్తుందని నమ్మకంగా ఉన్నాం.
ఎప్పుడు అడిగినారు?
మేము నెల కింద నుంచి ఇట్లా ఈ సంవత్సరం వేపిస్తాను అమ్మ అన్నాడు, వేపిస్తాను అన్నాడు, వేస్తాడు.
చేపిస్తారా? నమ్మకం ఉందా?
నమ్ముతుంది సార్, వేస్తాను అన్నాడు. పైపులు తెచ్చిపెట్టినాడు కదా సార్, ఇంకా వేస్తాడు.
ఎవరు అడుగుతున్నారంట? ఎవరు?
వాళ్ళు అంతా వాళ్ళు రాజకీయ చేపిస్తున్నారు సార్. వాళ్ళతో నేను ఇంకేస్తామన్నాక కొట్లాడతారు.
ఇంతకుముందు వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది సార్ మాకు. మా ప్రెసిడెంట్ వచ్చినప్పటి నుంచి మాకు చాలా బాగా అయింది సార్. అప్పుడు వారానికి ఒకసారి వచ్చేవారు, ఇప్పుడు రోజు రోజు నీళ్ళు వస్తున్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ నెక్స్ట్ మాత్రం ఇంటింటి కూడా వచ్చేటట్లు చేయండి సార్, కొద్దిగా ట్రై చేయండి. అన్న వచ్చినప్పటి నుంచి బాగుంది సార్ మాకు, అన్ని సదుపాయాలు బాగున్నాయి. పురుషోత్తమ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి బాగున్నాయి మాకు. ఇదే విధంగా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా మనం నారాయణపురం గ్రామంలో సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ సమస్యలు ఇంతవరకు ఎందుకు పరిష్కరించలేదు, ఇప్పటివరకు ఎలాంటి సమస్యలు పరిష్కరించారనే విషయాలను మనం గ్రామ సర్పంచ్ అయినటువంటి సరళమ్మ గారి భర్త మన దగ్గర ఉన్నారు ప్రస్తుతం అందుబాటులో. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, గ్రామంలో మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా సమస్యలు తెలుసుకోవడం జరిగింది సార్. అంటే సమస్యలు నీటి ప్రాబ్లం, తర్వాత డ్రైనేజీ ప్రాబ్లం మనం దృష్టికి తీసుకొచ్చాం సార్. అంటే ఎందుకు ఈ 4 ఏళ్ల కాలంలో పరిష్కరించలేకపోయారు సార్?
సార్, ఇంతకు ముందు మన గ్రామంలోన సీసీ రోడ్లు వేసినారు సార్, డ్రైన్ కాలువలు పెట్టలేదు సార్. అప్పుడు రోడ్లు ఒకటి వేసి వదిలిపెట్టినారు సార్. ఆ డ్రైన్ నీళ్ళల్లా రోడ్ల పైన వస్తున్నారు సార్. మన ఊర్లో చాలా గలీజ్ ఉంది సార్, ఊర్లో అంతా మొత్తం ఊరంతా అట్లే ఉంది సార్. మేము సర్పంచ్ గెలిచిన తర్వాత సపరేట్ మన నిధులు సర్పంచ్ నిధులు వచ్చిన తర్వాత ఆ డ్రైన్లు చేసినాము, పైప్ లైన్లు చేసినాము సార్. డ్రైన్లు రోడ్ల పైన రాకున్నట్ల కాలువలు చేసినాము సార్. కాలువలు చేసిన తర్వాత పైప్ లైన్లు ఇబ్బంది ఉంది సార్. అప్పుడు ఊరంతా కలిసి ఒక 10 దగ్గర ఉంది సార్. భీమరాయి టెంపుల్ దగ్గర, గిర్జపూడి టెంపుల్ దగ్గర, ఎస్సీ కాలనీలోన, అక్కడ బీసీ కాలనీలోన, వడ్డే గేర్లోన, ఈ స్కూల్ దగ్గర, ఇట్లా 10 దగ్గర ఉండి ఆ 10 దగ్గరికి 2 క్యాప్లు పెట్టినారు సార్. అప్పుడు ఇంతకు ముందు మేము వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత ఒక్కొక్క ఏరియాకి ఒక్కో దగ్గర పైప్ లైన్లు వేసి అక్కడ ఒక్కొక్క కలెక్షన్ పైప్ లైన్ పెట్టినాం సార్. ఎక్కడ జనాలు ముగ్గబడి కొట్లాడుకున్నట్ల, పేషెంట్ల వరకు పోకున్నట్ల, సమస్యలు రాకున్నట్ల మనము చేసినాం సార్. చేసిన తర్వాత మన గ్రాంట్ సర్పంచ్ గ్రాంట్ వచ్చిన తర్వాత వాటిని చేసినాం సార్. ఇప్పుడు ఇంతకు ముందు సీసీ రోడ్లు కానీ వేసినాం సార్. ఎన్ఆర్సీ దాంట్లోన 30 లక్షలు గ్రాంట్ వచ్చింది సార్. 30 లక్షలు అంటే 30 లక్షలు అక్కడ మన ఎస్సీ కాలనీలోన ఆడ 10 లక్షలు, బీసీ కాలనీలోన అక్కడ బండి మాంకాళమ్మ అవుతాన అక్కడ 30 లక్షలు గ్రాంట్ అప్పుడు చేసినాం సార్. ఇప్పుడు మనం కూటమి వచ్చిన తర్వాత మనకి కూటమి మనకి సహకారం ఇస్తే ఇంకా కొద్దిగా సమస్యలను తీర్చే అవకాశం ఉంది సార్. మనకి ఇంకా సంవత్సరం వరకు మనకి 10 కాలం ఉంది కదా సార్. ఉండేదానికి కొద్దిగా ఎక్కడెక్కడ డ్రైన్లు ఇబ్బంది ఉండవు, కొన్ని నీళ్ళ సమస్యలు ఉన్నాయి సార్. పైప్ లైన్లు వేసలేను అక్కడ కానీ పూర్తిగా ముగిస్తున్నా సార్.
సో మామూలుగా ఇప్పుడు విలేజ్ క్లినిక్ అని చెప్పేసి విలేజ్ క్లినిక్ మధ్యలో నిలిపోయింది, చెత్త చెదారం పేరుకుపోయింది. ఇది ఎందుకు పూర్తి కాలేదు విలేజ్ క్లినిక్?
సార్ మనకి అమౌంట్ పడలేదు సార్. కొద్దిగా అమౌంట్ ఒక్క బిల్లు పడింది సార్, ఆటికి ఆపేసినారు, బిల్లు పడలేదు. మన కుటుంబ ప్రభుత్వంలోన పూర్తి బిల్లులు కానీ మనకి చేస్తే అది కానీ పూర్తి క్లీన్ చేస్తాం సార్.
మామూలు ఇప్పటి వరకు గ్రామంలో అంటే నారాయణపూర్ గ్రామంలో ఎన్ని లక్షలతో అభివృద్ధి పనులు చేశారు సార్ ఇంతవరకు?
సార్ ఇప్పటికి ఒక 70 లక్షలు వర్క్ చేసినా సార్.
70 లక్షలు.
70 లక్షల వర్క్.
సార్, ఇప్పటికే అంటే ఇంకా మిగతా సంవత్సర కాలంలో ఉంది సార్, అంటే ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు సార్?
సార్, ఏం లేదు సార్, ఇప్పుడు మనకి ఇంకా సంవత్సరం ఉంది కదా సార్. ఈ సంవత్సరంలోన కొన్ని తావుల డ్రైన్ ప్రాబ్లం ఉంది సార్. ఆ డ్రైన్ది మంచి నీళ్ళది సమస్య సార్. అంటే పైప్ లైన్ సార్. మన ఊరికంటే వాటర్ అంటే ఇబ్బంది ఏం లేదు సార్. అక్కడ మన నానంతపల్లి చెరువు ఉంది సార్. అక్కడ ఒకటి బోర్ వేయించినాం. బోర్ వేయించి కొత్త మోటార్ కానీ తిప్పినా సార్. ఆ నీళ్ళు కానీ ఫుల్ 2.5 ఇంచుల నీళ్ళు వచ్చినారు సార్. ఇంతకుముందు బోర్ ఉండే సార్, అది పాత మోటార్ ఉండే, నీళ్ళు వస్తుండే సార్. ఇప్పుడు మనం కొత్త మోటార్ తెచ్చి కొత్త దింపినాం సార్. నీళ్ళు కానీ ఊర్లో సమస్య లేదు సార్. రోజు 12 గంటలు కరెంట్ వస్తుంది సార్. సాయంత్రం 6 గంటల వరకు మనకి నీళ్ళ సమస్య అయితే ఉంది సార్. 2 రోజులకు ఒకసారి మంచి నీళ్ళు వస్తున్నాయి సార్.
సార్, అంటే
ఏమంటే నాకు ఒకటి ప్రాబ్లం సార్, వాళ్ళు పగిలి కొట్టేది, పైప్ లైన్లు పగిలి కొట్టేది. అట్లా పగిలి కొట్టినప్పుడు నాకు చాలా ఇబ్బంది వస్తుంది సార్. ఏంటికి ఇబ్బంది వస్తుంది అంటే కొంతమంది పగిలి కొడుతున్నారు సార్. లేడీస్ నీళ్ళు 2-3 రోజులు లేట్ అయితే ఈ సర్పంచ్ని తిట్టాలా అని కొద్దిగా కావాల్సిగా చేస్తున్నారు సార్. అదొకటే మనకి అధికారస్తులు మన పోలీస్ డిపార్ట్మెంట్ నాకు సహకారం ఇస్తే బాగుంటుంది సార్. నాకు అదే ప్రాబ్లం సార్. డబ్బులు పెట్టేకి ఇప్పుడు సార్ ఇంతవరకనే డబ్బులు లేవు సార్. డబ్బులు లేకుండా మొన్న మన ఏ సారు మాధవ్ సారు అందరూ వచ్చి చూసిపోయినారు సార్. సర్పంచ్ గారు ఎట్లా చేయండి అని చెప్పినారు సార్. చేసినా కానీ నేను అప్పటికప్పుడు పోయి 4600 రూపాయలు మంచి వాళ్ళు తీసుకుని వచ్చి రెడీ చేసి మరి నీళ్ళు ఎక్కించిన సార్. నీళ్ళు ప్రాబ్లం అంటే లేదు సార్, కొద్దిగా వాటర్ని వచ్చేదానికి బాగా వచ్చేదానికి ఈ జనాలు కొద్దిగా పగిలి కొడుతున్నారు సార్. ఆ పైన అధికారస్తులే దృష్టి పెట్టి.
మీ గ్రామ ప్రజలు ఉద్దేశించి చివరిగా ఏం చెప్తున్నారు సార్?
సార్, మేము ఇంతకు ముందు నెల మా బుద్ధి తాత నెల్లి మేము రాజకీయంలో ఉన్నాం సార్. మా తాత ఇంతకు ముందు భీమారెడ్డి సర్పంచ్ సార్. అప్పుడు కానీ ప్రజాసేవ చేస్తున్నాం సార్. అప్పుడు నేను మా తాత సర్పంచ్ అయిన తర్వాత నేను కానీ పోటీ చేసి మరి ప్రజలు సహకారంతోనే నన్ను గెలిపించినారు సార్. ఎప్పుడంటే మనం ఏ కార్యక్రమం జరిగినా ప్రజల్లో ఉంటాం సార్. ప్రజా సేవ చేస్తున్నాము, ప్రజల్లో కష్టపడి ఉంటున్నాం సార్. నెక్స్ట్ కానీ మనకి ప్రజలు కానీ అవకాశము ఇవాళ ప్రజలు సహకారం ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్. నా పేరు పురుషోత్తం రెడ్డి సార్. నా భార్య సర్పంచ్ సరళమ్మ, నారాయణపురం.